ప్యారిస్ ఒలింపిక్స్లో రెజ్లర్ వినేష్ ఫోగట్ భారతదేశ సత్తాని చాటిందని చెప్పాలి. రెజ్లింగ్లో ప్రపంచ నెంబర్ వన్ని మట్టి కరిపించి పతకానికి అడుగు దూరంలో నిలిచింది వినేష్ ఫోగట్. ప్యారిస్ ఒలింపిక్స్లో డిఫెండింగ్ చాంపియన్ యువీ సుసాకిని ఓడించి క్వార్టర్ ఫైనల్స్కి ఎంట్రీ ఇచ్చింది వినేష్ ఫోగట్. క్వార్టర్ ఫైనల్స్లో కూడా విజయం సాధించి సెమీస్కు చేరింది. సెమీఫైనల్స్లో గెలిస్తే స్వర్ణ లేదా రజత పతకాలను గెలుచుకునే అవకాశం ఉందని అందరూ అనుకున్నారు. ఈ సెమీస్లో ఓడితే కాంస్య పతకం కోసం తలపడాల్సి వస్తుందని అందరూ అనుకున్నారు. అయితే వినేష్ ఫస్ట్ రౌండ్లో టోక్యో ఒలింపిక్స్ బంగారు పతక విజేతతో పాటు నాలుగుసార్లు ప్రపంచ చాంపియన్గా నిలిచిన జపాన్ క్రీడాకారిణి యువీ సుసాకిని మూడు రెండుతో ఓడించి క్వార్టర్ ఫైనల్స్కు చేరింది. మొదట వినేష్ సున్నా టూతో వెనుకబడి ఉంది. కానీ చివరి నిమిషంలో పుంజుకొని ఓటమిని విజయంగా మార్చుకుంది. ఇలా ఒలింపిక్స్లో భారతదేశానికి మరొక పతకం ఖాయమనుకుంటున్న టైంలో భారీ shock. Indian star wrestler Vinesh ఫోగట్పై అనర్హత వేటు వేస్తూ పెద్ద షాకిచ్చింది ఒలింపిక్స్ సంఘం. మహిళల యాభై కేజీల విభాగంలో ఫైనల్కు చేరుకున్న వినేష్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందనే కారణంగా చెబుతూ అనర్హత వేటు వేశారు. గతేడాది బ్రిజ్ భూషణ్కు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో పోరాడారు వినేష్ ఫోగట్. పోలీసుల దెబ్బలతో పాటు పలు అవమానాలు ఓర్చుకున్నారు. దాదాపు ఏడాదిన్నర పాటు ఆటకు దూరమయ్యారు. అనంతరం ఎంతో కష్టపడి ఒలింపిక్స్కు సిద్ధమైంది వినేష్ ఫోగట్. ప్యారిస్ ఒలింపిక్స్లో గ్రాండ్గా అడుగుపెట్టిన వినేష్ మహిళల యాభై కేజీల కేటగిరీలో సాసుకీతో మొదటి మ్యాచ్లో తలపడింది. ఆ తర్వాత ఉక్రెయిన్కు చెందిన లివాచిని ఓడించింది. ఇక సెమీఫైనల్లో క్యూబాకు చెందిన యుస్నీలిస్ గుజ్మాన్ లోపెజ్ని ఓడించి ఫైనల్ బెర్త్కు బుక్ చేసుకుంది. ఆగస్టు ఏడున బుధవారం ఫైనల్లో టోక్యో కాంస్య పతక విజేత అమెరికాకు చెందిన సారా హిల్డర్ బ్రాండ్తో తలపడాల్సి ఉండగా వినేష్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని అనర్హత వేటు వేశారు. ఫోగాటుపై అంతర్జాతీయ ఒలింపిక్స్ సంఘం తీసుకున్న నిర్ణయంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో కావాలనే భారత అథ్లెట్లను టార్గెట్ చేస్తున్నారని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. క్రీడల్లో ఇలాంటి చెత్త రాజకీయాలేంటని ప్రశ్నిస్తున్నారు. ఫైనల్స్కి వచ్చిన తర్వాత ఇలా చేయడమేంటని అంతర్జాతీయ ఒలింపిక్స్ సంఘాన్ని నిలదీస్తున్నారు. దేశం మొత్తం బంగారు పతకం కోసం ఎదురుచూస్తుంటే వినేష్ ఫోగట్పై అనర్హత వేటు వార్త బయటకు రావటం అందరూ ఆశ్చర్యపోతున్నారు. బాలీవుడ్ స్టార్ల నుంచి తోటి ఆటగాళ్లు ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో చాలా మంది వినేష్ ఫోగట్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అలియా భట్, సమంత, ఫర్హానా అఖ్తర్, తాప్సీ, కరీనా కపూర్ ఇలా పలువురు వినేష్ ఫోగట్కు ఎక్స్ ద్వారా ధైర్యం చెబుతున్నారు. నువ్వు నిజమైన చాంపియన్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆమెకు సపోర్టిస్తున్నారు. ఈ విషయంపై సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వినేష్కు సపోర్టిచ్చారు. ఈ రోజు ఫలితంతో సంబంధం లేదు. మీరు నిర్ణయాన్ని ఎలా ఎదుర్కొన్నారో అది మీ గొప్పతనం. వినేష్ ఫోగాట్, మీరు నిజమైన చాంపియన్ అని మీరు నిరూపించుకున్నారు. అందరికీ చూపించారు. మీ స్ఫూర్తి మాలో ప్రతి ఒక్కరిలో ప్రకాశిస్తుంది. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ హృదయాలు మీతో పాటు ఉన్నాయి అని మహేష్ బాబు ట్వీట్ చేశాడు. అలియా భట్ కూడా స్పందించింది. వినేష్ ఫోగట్, మీరు దేశం మొత్తానికి స్ఫూర్తిని నింపారు.
చరిత్ర సృష్టించాలనే మీ ధైర్యాన్ని, పట్టుదలను ఎవరూ తీసివేయలేరు. ఈ రోజు మీలాగే మేము కూడా షాకయ్యాం. మీరు చాంపియన్. మీలాంటి వారు మరొకరు లేరు అంటూ అలియా భట్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఇదిలా ఉంటే పారిస్ ఒలింపిక్స్లో వినేష్ ఫోగట్ యాభై కిలోల మహిళల రెజ్లింగ్ విభాగంలో ఫైనల్స్కు వెళ్ళింది. అయితే సెమీఫైనల్లో గెలిచిన తర్వాత ఆమె బరువును కొలిచినప్పుడు ఉండవలసిన బరువు కంటే ఎక్కువగా ఉన్నట్టు తెలిసింది. ఇక్కడే అందరికీ అనుమానం వస్తుంది. తొలి మ్యాచ్కు ముందు వినేష్ బరువు యాభై కేజీల లోపే ఉంది. సెమీఫైనల్లో గెలిచిన తర్వాత ఆమె బరువు యాభై రెండు కేజీలు ఎలా దాటింది? అసలు కొన్ని గంటల్లో వినేష్ ఫోగట్ బరువు ఎలా పెరిగింది? ఆమె చేసిన తప్పేంటి అని అందరూ ఆలోచనలో పడ్డారు. ఆగస్టు ఆరు మంగళవారం ఉదయం వినేష్ ఫోగట్ బరువు తూకం వేశారు. అప్పుడు ఆమె నలభై తొమ్మిది కిలోల తొమ్మిది వందల గ్రాములు ఉంది. అయితే ఆమె సాధారణ బరువు యాభై ఏడు కిలోలుగా ఉండేదట. దాంతో యాభై కిలోలకు బరువు తగ్గేందుకు చాలా కష్టపడింది వినేష్ ఫోగట్. కానీ తగ్గిన బరువును పెరగకుండా ఆమె జాగ్రత్త పడలేకపోయిందని అంటున్నారు విశ్లేషకులు. అయితే నివేదికల ప్రకారం చూస్తే వినేష్ ఫోగట్ సెమీఫైనల్ మ్యాచ్ తర్వాత తక్కువ ఆహారం తీసుకుందట. దీంతో ఆమె బరువు అకస్మాత్తుగా పెరిగిందట. వినేష్ బరువు యాభై రెండు పాయింట్ ఏడు కిలోలకు చేరుకుందని అంటున్నారు. వినేష్ ఫోగట్ వరుసగా మూడు బౌట్లు ఆడిన తర్వాత చాలా బలహీనంగా అనిపించటంతో భోజనంతో పాటు ఎక్కువగా నీళ్లు తీసుకుందట. దీంతో అకస్మాత్తుగా ఆమె బరువు పెరగటంతో ఇబ్బందిగా మారిందని తెలుస్తోంది. వినేష్ ఫోగట్ బరువు తగ్గేందుకు చాలా ప్రయత్నించిందని అంటున్నారు. దీనికి పారిస్ నుంచి వచ్చిన నివేదికలే సాక్ష్యం. వెయిట్ తగ్గటం కోసం వినేష్ ఫోగట్ గంటల పాటు స్టీమింగ్ రూములో కూర్చుందని, రన్నింగ్, స్కిప్పింగ్తో పాటు సైక్లింగ్ కూడా చేసిందని, అంతేకాదు తన జుట్టు, గోళ్లను కూడా కత్తిరించిందని, రక్తాన్ని కూడా కొద్దిగా తీసిందని, అయినప్పటికీ ఫోగట్ బరువు యాభై కిలోల వంద గ్రాముల కంటే ఎక్కువగా ఉందని తెలుస్తోంది. నిజానికి ఒలింపిక్ బాక్సింగ్ నియమాల ప్రకారం ఒక బాక్సర్ తన కేటగిరీ కంటే వంద గ్రాముల బరువు మాత్రమే ఎక్కువగా ఉండాలి. కానీ వినేష్ అంతకు మించి ఉంది. అందుకే ఆమె ఒలింపిక్స్లో చరిత్ర సృష్టించే అవకాశాన్ని కోల్పోయింది.